మాకు దయచేయమని మమ్మల్ని అందరినీ వారి శ్రేష్టమైన
ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాము
తండ్రి. ఆమేన్. దేవుని యందు ప్రియమైన దేవుని ప్రజల్లారా, 57వ కీర్తన దావీదు భక్తుడు రాశాడు. దావీదు జీవించిన కాలంలో ఆయన దేవుని కొరకు ఒక ఉన్నతమైన వ్యక్తిగా నడిపించబడడానికి ఈ లోకములో ఆయన జీవిస్తున్న కాలంలో ఆయనకెన్నో శ్రమలు సంభవించాయి. మనము కూడా ఈ లోకములో పుట్టి పెరిగి మరి దేవుడు తన మహాకృప కనికరము చొప్పున ఆ దేవుని కృప, ఆ దేవుని పట్ల మనమందరం విశ్వాసాన్ని కలిగి ఉండటను బట్టి దేవుడు ప్రేమ చూపించి తన అమూల్యమైన రక్తం ద్వారా మన పాపము నుండి మనలను కడిగి మనకి గొప్ప రక్షణ, గొప్ప వెలుగు మనకి ఇచ్చాడు. అందును బట్టి మనం దేవుణ్ణి స్తుతిస్తున్నాము. దేవునికి కృతజ్ఞత కలిగిన జీవితాన్ని మనం జీవించాలి. మనము ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మనకి ఎన్నో ఈతి బాధలు మనకి సంభవిస్తాయి. ఎన్నో బాధలు మనకి కలుగుతూ ఉంటాయి. బాధలు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? చెప్పండి. ఏమండి, మాకేం బాధలు లేదు అన్నవారు ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? అంటే మీరు తెలియచెప్పండి. మనకి ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో బాధలు ఉంటాయి. బాధలు కలిగినప్పుడు మనము భగవంతుణ్ణి మర్చిపోకూడదు. ఏం చేయకూడదు చెప్పండి? బాధలు కలిగినప్పుడు మనం దేవుణ్ణి మర్చిపోకూడదు. దేవుణ్ణి మర్చిపోవడం ద్వారా మర్యాదస్తులుగా బ్రతకలేని వారం అయ్యాం. బాధలు వచ్చినాయి అని భగవంతుణ్ణి లేదంటే దేవుణ్ణి మనం మర్చిపోతే మర్యాద లేని వాళ్ళము అంటాం. మీకు రీతి లేదండి అని చెప్తారు. కనుక మనం బాధలు వచ్చిన దావీదు భగవంతుణ్ణి, దేవుణ్ణి విడిచిపెట్టలేదు. మరి ఈ కీర్తన రాసిన సమయంలో దావీదు సౌలు రాజు చేత తరమబడుతున్నాడు. ఎవరితో తరమబడుతున్నాడు? సౌలు రాజు ద్వారా తరమబడుతున్నాడు. తరమబడుతున్నప్పుడు ఆయన ఒక గృహలో దాక్కున్నప్పుడు, అక్కడే రాసింది హెడ్డింగ్లో, చూస్తే చక్కగా అర్థమైపోతుంది. కనుక గుహలో దాగిన ఆయన ఏం చేస్తున్నాడు? మొదటి వచనంలో, నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణించుము, నేను నీ శరణు చొచ్చి ఉన్నాను. అయ్యా, నాకు కలిగిన ఈ బాధ, అమ్మా అర్థమవుతుందా పిల్లలారా? మనకు బాధలు కలిగినప్పుడు, దావీదు బాధలు కలిగినప్పుడు ఏం చేశాడు చెప్పండి? మొదటి వచనంలో నన్ను ఏమంటున్నాడు చెప్పండి అందరూ? నన్ను కరుణి. ఎప్పుడు? బాధలు లేనప్పుడా, బాధలు ఉన్నప్పుడా? బాధలు ఉన్నా బాధలు లేకపోయినా మనం ఎల్లప్పుడూ ఎవరి వైపు చూడాలి? ఎవరి వైపు చూడాలి? ఎల్లప్పుడూ ఉండేవారు ఎవరు? మన బాధలను తీర్చేవారు ఎవరు? మనకు సహాయం చేసేవారు ఎవరు? మనకు శక్తినిచ్చేవారు ఎవరు? అందుకే దావీదు ఏం చేస్తున్నాడంటే, శత్రువుగా ఉండిన ఆ యొక్క సౌలు రాజు ఆయన్ని తరుముతున్న, ఆయన అన్ని విధాలుగా ఉన్న ఎవరి సహాయం కోరుకుంటున్నాడు అంటే దేవుని సహాయం. దేవుణ్ణి ఏమంటున్నాడంటే ఆయన అంటున్నాడు, నన్ను కరుణించుము దేవా, నన్ను కరుణించుము దేవా, నేను నీ శరణు చొచ్చి ఉన్నాను. ఆయన అక్కడ వచనంలో ఏమన్నాడు? ఈ ఆపదలు తొలగిపోయే వరకు నీ రెక్కల నీడ.
ప్రియులారా, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడన ఆశ్రయించువాడు. మహోన్నతుడైన దేవుణ్ణి మనం ఆశ్రయంగా చేసుకోవాలి. మనకు కలిగిన ఇబ్బంది కావచ్చు, మనకు కలిగిన అనారోగ్యం కావచ్చు, మనకు కలిగిన ఏ సమస్య అయినా ఈ సమస్యలో నుంచి మనకి విడుదల సహాయం కలగాలంటే మనం దేవుణ్ణి కరుణించమని ప్రార్థన చేయాలి. నాకు ఆపదలు వచ్చినాయి నాయన, నా ఆపదలు తొలగే వరకు కూడా నన్ను మరి నీ రెక్కల నీడలో నేను నీ శరణు చొచ్చి ఉన్నాను. దేవుని హస్తము కృపగల హస్తం, దేవుని హస్తము దక్షిణ హస్తము, దేవుని హస్తము గొప్ప కార్యాలు చేస్తాయి. ఎందుకంటే మట్టిని తీసుకొని దేవుడు మట్టిని మానవునిగా ఒక రూపాన్ని చేశాడు. అందుకే ఆయన రెక్కల కిందకు వస్తే మనం చక్కగా మేలు పొందుతాం. దేవుని రెక్కల కిందకు వచ్చినప్పుడు మనం మేలు పొందగలుగుతాం. ప్రియులారా, మీరు నేర్చుకోవలసింది, నేను నేర్చుకోవలసింది, ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనము దేవుని కృపచేత రక్షించబడ్డాం. దేవుని కృపచేత రక్షించబడ్డాం. దేవుని ప్రేమ చేత మనం కరుణించబడ్డాం. దేవుని ప్రేమను కలిగిన మనం దేవుని ప్రేమలో ఎదగాలి. దేవుని కృప ద్వారా మనం జీవిస్తున్నప్పుడు దేవుని కృపలోనే మనం ఎదగాలి. దేవుని కృపలోనే ఎదగాలి. దేవుని ప్రేమలో మనం ఉండకపోయినా, దేవుని కృపలో మనం వర్ధిల్లకపోయినా, దేవుని పట్ల విశ్వాసము ఉండకపోయినా అది మన జీవితాలకి అది లోటు లేమి కలుగుద్ది. ఈ విషయం మనకు అర్థం అవ్వాలి బాగా. నాకెందుకు ఈ లోటుపాట్లు జరుగుతున్నాయి, నాకు ఎందుకు ఈ ఇబ్బందులు కలుగుతున్నాయి, నాకెందుకు ఈ సమస్యలు వస్తున్నాయి, నాకెందుకు ఈ యొక్క వెనకబడిపోయి ఉండాను, ఎందుకు నాకు ఇలాగా ఏది కూడా ఏమి కూడా కలగటం లేదనని మీరు ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరూ ఆలోచన చేసినప్పుడు దేవునికి సహాయం కొరకై మనం దేవుని ప్రేమలో ఉండాలి, దేవుని కృపలో మనం ముందుకు సాగాలి, దేవుని యొక్క విశ్వాసములో మనం ఉండాలి. దేవుని వాక్యం వినడం, విశ్వాసాన్ని కలిగి ఉంటాం. విశ్వాసాన్ని కలిగి ఉంటే దేవునికి ఇష్టలైన ప్రజలుగా ఉండగలుగుతాం.
హానోకు అనే ఆయన ఎలాగా ఉన్నాడు అని బైబిల్ గనక మనం చదువుతున్నప్పుడు, మీరు చూసినప్పుడు, నేను చూసినప్పుడు, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయములో 5వ వచనంలో మనము చదువుకుంటున్నప్పుడు ఆ యొక్క హానోకు విషయంలో బైబిల్ మనకి ఏమి నేర్పిస్తుంది అని గనక మనం చూసినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయములో 5వ వచనాన్ని అమ్మాయి చదువుతున్నారు, చదవనండి. విశ్వాసాన్ని బట్టి హానోకు మరణము చూడకుండా ఉండునట్లుగా కొనిపోబడ్డాడు. కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యమును పొందెను. కాగా దేవుడు అతనిని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు. 6వ వచనం కూడా చదవమ్మా. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చే వారందరూ ఆయన ఉన్నాడని, తనను వెదికే వారందరికీ ఫలము దయచేవాడని నమ్మాలి. ప్రియులారా, ఎందుకు ఈ వచనాల్ని చదివించాను అని మీరు అడిగినా, నేను ఆలోచన చేసిన విషయం ఏమిటంటే, దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడు. ఎవరు ప్రేమించారు మనల్ని చెప్పండి? దేవుడు ప్రేమించాడు. దేవుడు ప్రేమించినప్పుడు ఆ ప్రేమ కలిగిన దేవుడు మనందరి కొరకు ఏం చేశాడంటే, మీరేం చెప్పగలుగుతారు? ప్రాణం పెట్టాడు, అంతే. కరెక్ట్. ప్రాణం పెట్టడం అంటే మామూలుగా కాదు. 10 రూపాయలు బదులు ఇవ్వమంటేనే వెనక ముందు చూస్తూ ఉంటాం. ప్రాణం పెట్టడం అంటే సామాన్యమైన విషయమా? ప్రాణం పెట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. కాబట్టి దేవుడు ప్రేమించాడు. కాబట్టి దేవుడు ప్రేమించిన ఆ ప్రాణం పెట్టిన దేవుని ప్రేమలో మనం ఎదగాలి. ఇది మొదటి మాట. రెండవ మాట, దేవుడు మన పట్ల కృప చూపాడు. దేవుడు మన పట్ల కృప చూపాడు. దేవుడు చూపిన కృప, ఏ యోగ్యత మన దగ్గర లేదు, ఏ అర్హత లేదు. లేకపోయినా దేవుడు తన కృప మహదైశ్వర్యాన్ని బట్టి మన యందల కృప చూపాడు. కృప కలిగిన దేవునికి మనం కృతజ్ఞతులంగా ఉండాలి. ప్రేమ కలిగిన దేవునికి ప్రేమ కలిగిన వారంగా మనం జీవించాలి. కృప కలిగిన దేవునికి మనం కృతజ్ఞత కలిగిన వారు ఉండాలి. మూడవ మాట ఏంటంటే విశ్వాసము కలిగిన వారంగా ఉండాలి.
ఏంటంట చెప్పండి? విశ్వాసం కలిగిన వారుగా. ఎందుకు విశ్వాసం కలిగిన వారుగా ఉండాలి? విశ్వాసం కలిగి ఉంటే మనం వినడం ద్వారా, దేవుని మాటలు వినడం ద్వారా మనకు విశ్వాసాన్ని దేవుడు చేకూరుస్తాడు. అందుకే దేవుని సన్నిధికి రెండమ్మా రెండయ్యా అని చెప్పేది నేను పదే పదే. ఎందుకంటే దేవుని వాక్యం మనకి ఇలాగా ఉంది కాబట్టి నా యొక్క శ్వాస, నా కంఠ శ్వాస ఏంటంటే, మరి స్వజనుల మధ్యలో మనం బ్రతుకుతున్నప్పుడు మన బ్రతుకు ఒక సాక్షార్థంగా, ఒక సార్థకంగా ఉండాలి. ఎక్కడో సూటు బూటేసుకొని ఎక్కడో తెలియని పాస్టర్ గారు వచ్చి మన మధ్యలో ఉండి అబ్బా చాలా మంచోళ్ళు విశ్వాసులు అనుకున్నట్లుగా కాదు. జనుల మధ్యలో ఉన్నప్పుడు మోషే అహరోన్లు ఎలాగా ఉన్నారు, అలాగే మనము కూడా జనుల మధ్యలో ఉన్నప్పుడు సాక్షార్థంగా ఉండాలి. ప్రేమ కలిగిన దేవునికి మనం ప్రేమతో ఆయనను వెంబడించాలి. కృప కలిగిన దేవునికి మనం కృతజ్ఞత కలిగిన వారంగా బ్రతకాలి. విశ్వాసం కలిగిన దేవుడు, విశ్వాసానికి కర్త అయిన దేవుడు, విశ్వాసంతో మనం జీవించినప్పుడే మన జీవితాల్లో ఒక సాక్షార్థంగా ఉంటది. విశ్వాసం కలిగిన వారంగా జీవించినప్పుడే ఒక సాక్షార్థంగా ఉంటది. అందుకే విశ్వాసం అనే మాటను తీసుకొని ఇక్కడ మనం హెబ్రీయుల గ్రంథకర్త ఈ యొక్క విశ్వాసుల వీరుల జాబితా అంతటిని రాశాడు. అయితే ప్రారంభంలో ఆది కాండంలో ఉండ ఈ యొక్క 11వ అధ్యాయం హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 5వ వచనంలో 6వ వచనంలో బిడ్డలు చదువుతుండగా నేను కూడా చదివాను. ఇక్కడ రెండు వచనాలు చదివిన మాట ఏంటంటే, విశ్వాసమును బట్టి, దేన్ని బట్టి అండి? విశ్వాసమును బట్టి, ప్రేమను బట్టి గాని, కృపను బట్టి గాని, విశ్వాసమును బట్టి గాని, విశ్వాసమును బట్టి హనోకు అనే ఆయన పలాని గ్రామంలో, Chandrala గ్రామంలో సంఘంలో ఉండ కొంచెం మంది అయినా నమ్మకంగా విశ్వాసంలో విశ్వాస వీరులుగా బ్రతికారు. అందుకే విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండా దేవుని దగ్గరికి చేరుకున్నాడు. ఆయనకి ఆ మరణయాతనలు లేవు. దేవుడు ఆయన మాట్లాడుకుంటూ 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 అట్లా పరలోకానికి వెళ్ళిపోయాడు హనోకు. అందుకే విశ్వాసములో నడుస్తా ఉంటే విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండా కొనిపోబడ్డాడు. అతడు చనిపోబడక మునుపు, లేదంటే కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టడు. ఎవరికి ఇష్టడుగా ఉండాలి? మనం కూడా ఈ లోకమును విడిచిపెట్టక ముందు ఎవరికి ఇష్టలుగా బ్రతికేటట్టు ఉండాలి మన జీవితాలు చెప్పండి? మనకిష్టం వచ్చినట్టుగా కాదు.
యేసు ప్రభులు వారు మరి ఆ యొక్క గెత్సెమనే తోటలోకి వెళ్ళినప్పుడు ఆయన ఆ యొక్క తోటలోకి వెళ్ళిన తర్వాత శిష్యులకు చెప్పాడు, మీరు ఇక్కడే ఉండి ప్రార్థన చేయండి అని చెప్పాడు. ఆయన కూడా కొంత దూరం వెళ్ళి, ప్రభువా నీకు ఇష్టమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తీసివేయము అని అన్నాడు. అయినా కానీ నా ఇష్టము కాదు, నీ ఇష్ట ప్రకారంగా జరగాల నాయనా, నీ ఇష్ట ప్రకారంగానే జరగాలి. కనుక హానోకు కూడా విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండా కొనిపోబడ్డాడు. అతడు దేవుని దగ్గరికి వెళ్ళక ముందు ఎలాంటి వాడుగా ఉన్నాడంట చెప్పండి? దేవునికి ఇష్టడుగా. మనం దేవుని సన్నిధికి వచ్చే బిడ్డలు దేవునికి ఇష్టలుగా ఉండాలా, మనకి ఇష్టలుగా ఉండాలా చెప్పండి మీరు కాస్త? దేవునికి ఇష్టలుగానే మనం బ్రతకాలి. కాబట్టి ఆయన అలాగా ఇష్టమైన వాడుగా ఆ దేవునికి ఇష్టమైన రీతిలో బ్రతికాడు. మీరు కూడా నేను కూడా, ప్రభువా నీకు ఇష్టం లేనిది నాలో ఏదుందో దాన్ని తీసివేయి నాయనా, నేను నీకు ఇష్టం వచ్చినట్లుగా బ్రతకటానికి, నా బ్రతుకులో విశ్వాసంలో బలపడేటానికి నాకు సహాయం చేయండి, నీ కృపలో ఎదగటానికి నీ సహాయం దయచేయండి, నీ ప్రేమలో నేను ఎదగటానికి సహాయం చేయండి అని మనం ప్రార్థన చేసుకోవాలి. ఈ 6వ వచనంలో కూడా విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండడం అసాధ్యమైన పని. కనుక విశ్వాసం లేకుండా ఉంటే అది దేవుడు నచ్చే పని కాదు అని మనం ఖచ్చితంగా వాక్యంలో నుంచి చూస్తున్నాం. కనుక మనం దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? 6వ వచనం ప్రకారంగా చెప్పండి. దేవుని దగ్గరకు వచ్చేవానికి, ఆయన ఉన్నాడని నమ్మిన వారికి ఏం ఇస్తాడు? ఫలం ఇస్తాడు. అందుకే దావీదు కూడా 57వ కీర్తనలో నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణు చొచ్చి ఉన్నాను, ఇదిగో నా ఆపదలలో నుండి నన్ను నా ఆపదల్లో నుంచి తొలగిపోయే వరకు కూడా నీ రెక్కల నీడల. ఎవరు రెక్కల నీడలో శరణు చొచ్చాడు? దేవుని. మనం కూడా మనకు కలిగిన ఇబ్బందులు ఆపదలన్నిటిలో దేవుని రెక్కల కిందకి రావాలి. ఈ 57వ కీర్తనలో 2వ చరణంలో కూడా ఆ దావీదు పాడే మాట ఏంటంటే, ఆయన చక్కగా భలే మంచి మాట అన్నాడు. ఏమన్నాడు? మహోన్నతుడైన దేవుని నా కార్యములు సఫలం చేసి. మనం ఎప్పుడైతే దేవునికి మొరపెడతామో, సహోదరులారా, సంఘ బిడ్డలారా, అన్నల్లారా, సహోదరులారా, మనం ఎప్పుడైతే నమ్మకంగా నమ్మిన ప్రభువు మరి ఎంతో ఉన్నతమైన వాడు కాబట్టి, నేను నమ్మిన ప్రభువు ఆయన రెక్కల కిందకు వస్తున్నాను, ఆయనకి మొరపెడుతున్నాను, ఆయనకి శరణ చొచ్చుతున్నాను, నేను ఆ మహోన్నతుని యొక్క దేవునికి నా కార్యాల్ని ఎవరు సఫలం చేస్తారు? మహోన్నతుడైన దేవుడు సఫలం చేస్తాడు. కనుక మనం మొరపెట్టే ప్రార్థనలన్నీ కూడా ప్రభు ఆలకించి మనకు సహాయం చేస్తాడని మనం ప్రగాఢమైన విశ్వాసంతో, గొప్ప విశ్వాసంతో ఆ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. అందుకే ఆయన నా కార్యములు సఫలము చేయు దేవునికి నేనేం చేస్తున్నాను అంటున్నాడు? మొరపెడుతున్నాను. కనుక ప్రియులారా, మన కార్యాలన్నిటినీ, మన సమస్యలన్నిటినీ, మన ప్రతి విధమైన పరిస్థితులన్నిటిలో మనం ఎవరిని సహాయం అడగాలి చెప్పండి? ఎవరిని సహాయం అడగాలి? దేవుణ్ణి అడగాలి. అయ్యా దేవుడా, అమ్మ అర్థమవుతుందిరా బిడ్డలారా? దేవుడు చేయమన్నాయి చేయండి. ఇతరులకి మనము ఇబ్బందికరంగా ఉండొద్దు, ఇతరుల చెడుకి మనం ప్రోత్సాహకరంగా ఉండవద్దు. ఏదైనా ఇది తినకూడదు, ఇది చెడు, మన జీవితాలను చెడు చేస్తుందంటే తప్పనిసరిగా దాన్ని మనం మానుకుంటే మంచిది. నీకు నొప్పులు ఉన్నాయి అనుకోండి, బంగాళదుంపల కూరే తింటానన్నా అనుకోండి, ఇక అంత నీ అంత మూర్ఖుడు ఇంకెవరు ఉండరు. వాతం చేసే మానుకో. అమ్మ ఇది సరుకు, ఈ సరుకు ఫలాంది, ఇది నీకు నీ జీవితానికి, నీ ఆత్మీయ జీవితానికి ఇది ఇబ్బంది చేస్తుంది, ఈ సరుకు అమ్మకాకమ్మా, ఈ సరుకు తినకాకయ్యా అని చెప్తాం. పిల్లలకి కురుకురు ప్యాకెట్లో ఉన్నాయి, ఎందుకు తినొద్దంటాం? పిల్లల ఆరోగ్యం పాడేది. కాబట్టి ఆరోగ్యం పాడు చేసి తినొద్దు అని అంటున్నా, తింటే ఏమవుద్ది? ఆరోగ్యం పాడైద్ది. జరగవలసిన ఆ దేవుడు నియమించిన దానికి మనం మన ఆయుష్ కాలాన్ని మనమే చేయకూడదు అన్న పని చేసి ఇదవుతా ఉంటాం. కిడ్నీలు పాడవుతున్నాయి అంటే కిడ్నీలు పాడకపోకుంటే కొంతకాలం బతుకుతాం. బాగా ఇష్టం వచ్చినట్టుగా తాగితే కిడ్నీలన్నీ ఏమవుతాయి? నా కిడ్నీలన్నీ పాడైపోతాయి. నా కాలాన్ని రాకముందే ఏం చేశా? నా చేతులారా నేనే నా ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నా. కాబట్టి మనం చెరుపు చేయకూడదు, ఇతరులకు ఇబ్బందికరంగా కూడా ఉండకూడదు, ఇతరులకు ఇబ్బంది కూడకూడదు. అందుకే దేవుని సన్నిధిలో దావీదు ఎన్ని ఆపదలు ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇతరులకి చేయూతనిచ్చటానికి, భరోసా ఇవ్వటానికి, బలపరచటానికి, మేలు కలగటానికి, ప్రార్థన చేసుకోవడానికి ఆయన ప్రార్థనే చేశాడు. కానీ చెడకరా చెడెదమని ఆయన ఇతరులను చెరపలేదు. చాలా మంది ఈ దినాల్లో ఇతరులని చెడపటానికి కూడా చెడగొట్టే తంత్రాలు ఎక్కువైపోయినాయి. కానీ ఎవని క్రియల ఫలం వానికి వస్తుంది, ఎవరు తవ్విన గోతులో వాళ్లే ఖచ్చితంగా పడతారు వాక్యానుసారంగా.
కనుక జాగ్రత్త పడండి. విశ్వాసిగా ఉండిన నేను, మనం అందరము దేవుని ప్రేమలో ఎదగాలి. ప్రేమ కలిగి మనం ముందుకు సాగి వెళ్ళాలి. సత్యాన్ని చెబుతూ మనం దేవుని కృప పొందుకున్నాం. ఈ కృప నిరర్ధకం కాకుండానట్లు కృపలో ఎదగాలి. విశ్వాసాన్ని కలిగి ఉన్నాం. విశ్వాసాన్ని మనం కలిగిన వారంగా దేవునికి ఇష్టలుగా మరి సఫలమయ్యే కార్యాలు జరగడానికి ఎల్లప్పుడూ దేవుణ్ణి ఆశ్రయించే ప్రజలుగా మన జీవితాలు ఉండాలని ప్రభువు తన వాక్యం ద్వారా మనతో పలు పరిస్థితుల్లో మాట్లాడుతున్నాడు. దావీదు తనకు కలిగిన ఆపదల్లో కూడా గుహలో దాగి ఉన్నప్పటికీ దేవుణ్ణి ఆశ్రయించి, నాయనా నీ శరణు జొచ్చాను, దేవా నన్ను కరుణించుము అంటున్నాడు. ఇదిగో నా కార్యములన్నిటినీ సఫలం చేసే దేవుడికి నేను మొరపెడుతున్నాను, నా మొరలు ఆలకించు నాయనా అని అంటున్నాడు. 3వ వచనంలో అంటున్నాడు, ఆయన ఆకాశము నుండి ఆజ్ఞయిస్తాడు, నన్ను రక్షిస్తాడు, నన్ను మృంగగోరువారు దూషణలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపా సత్యములు నాకు ఇస్తాడన్నాడు. దేవుడు ప్రార్థనలు ఆలకిస్తాడని ఆయన ఎంతో మంచి కాన్ఫిడెంట్ గా చెప్తున్నాడు. దేవుడు ఆజ్ఞయిస్తాడు, రక్షిస్తాడు అని ఒక నమ్మకమైన ఇదిగా. అందుకే బిడ్డలు ఇందాక కూడా పాడారు, నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. ఆయన ఒక మంచి కాన్ఫిడెంట్ తో ప్రార్థన చేస్తున్నాడు. కనుక ఆ ప్రార్థనలో ఆయన ప్రభు వైపు చూస్తున్నాడు. ఆయన ఎంతైనా ప్రభు గొప్ప కార్యం చేస్తాడు, నన్ను దూషించే దూషణ మాటల్లో నుంచి నన్ను విడిపిస్తాడు, కృపా సత్యములను దేవుడు నాకు తోడుగిస్తాడు. అందుకే 23వ కీర్తనలో కూడా ఆయన అనేది ఏమిటంటే, నేను బ్రతుకు దినములన్నీ, ఏమంటున్నాడండి, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వస్తాయి. నేను ఎక్కడ జీవిస్తాను అంటే మనం సచ్చే వరకు, ప్రభు వచ్చే వరకు కూడా మనం ప్రభు సహాయం కొరకే విశ్వాసంలో ఎదుగుదాం, ప్రభు కృప కొరకే ఎదురు చూద్దాం, ప్రభు ప్రేమలో మనం ముందుకు వెళ్ళటానికి ప్రభు మనందరికీ సహాయము చేయునుగాక. దేవుడు ప్రార్థన మనం చేసుకోవడానికి ఈ మాటల్ని మనకు మేలుకరంగా అనుగ్రహించునుగాక. ఆమేన్. మోకరించండి.